హైదరాబాద్లో IT raids కొనసాగుతున్నాయి. మాజీ MP Ranjith Reddy, DSR groups MD Anugandala Tirupati Reddy ఇల్లు, కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నారు అధికారులు. ఇక డిఎస్ఆర్ గ్రూప్స్ కు చెందిన 26 కంపెనీలపై ఆరా తీస్తున్నారు. తిరుపతి రెడ్డి కుటుంబ సభ్యులను బ్యాంకుకు తీసుకెళ్లి లాకర్లు ఓపెన్ చేయించారు. ఇక బ్యాంక్ లాకర్లలో భారీగా బంగారం, నగదు, ఆస్తిపత్రాలు ఉన్నట్టు గుర్తించారు. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి పౌల్ట్రీ ప్రాజెక్టులో తిరుపతి రెడ్డి పార్ట్నర్గా ఉన్నారు. పౌల్ట్రీ వ్యాపారంలో వచ్చిన ఆదాయం, పన్ను చెల్లింపుల్లో భారీగా వ్యత్యాసం ఉన్నట్టు తేలింది. ఇక పౌల్ట్రీ వ్యాపారంతో పాటు మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు నిర్వహిస్తుంది డిఎస్ఆర్ గ్రూప్స్. ప్రస్తుతం 15 కంపెనీలకు డైరెక్టర్గా ఉన్నారు తిరుపతి రెడ్డి. రైట్, ఇక IT raids పై మరింత సమాచారం రామ్ ప్రసాద్ అందిస్తారు. చెప్పండి రామ్ ప్రసాద్, సోదాలపై లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
మాధురి, నిన్న ఉదయం 6 గంటలకు ప్రారంభమైనటువంటి బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సంబంధించినటువంటి ఓనర్ల ఇళ్లపై IT raids అయితే ప్రస్తుతం కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇటు తెలంగాణ రాష్ట్రంతో పాటు 4 రాష్ట్రాలలో కూడా ఏకకాలంలో 30కి పైగా ఇటు IT బృందాలు అయితే ఏకకాలంలో ఇటు సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఇటు హైదరాబాద్తో పాటు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు, అంతేకాకుండా కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరుతో పాటు తమిళనాడులోని చెన్నైలో అయితే ఇటు IT raids కొనసాగుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా 10 ప్రాంతాలలో అయితే, ఎందుకంటే ఇప్పుడు మనం చూడవచ్చు ఇటు డిఎస్ఆర్ కంపెనీకి సంబంధించినటువంటి ఈ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఇటు చేవెళ్ళ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డితో పాటు అదేవిధంగా శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఎండి ఉన్నటువంటి కృష్ణారెడ్డి, అంతేకాకుండా మరికొంతమందిపై ఇళ్లపై అదేవిధంగా కార్యాలయపై కూడా IT అధికారులు ఏకకాలంలో అయితే సోదాలు కొనసాగిస్తున్నారు. నిన్న ఉదయం 6 గంటల నుంచి ప్రారంభమైనటువంటి సోదాల్లో అయితే ఇటు డిఎస్ఆర్కు సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలన్నీ కూడా, ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పటికే డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్తో పాటు డిఎస్ఆర్ కాలేజెస్, అదేవిధంగా డిఎస్ఆర్ పౌల్ట్రీస్, అంతేకాకుండా డిఎస్ఆర్కి సంబంధించినటువంటి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చాలా ఉన్న క్రమంలో దీనికి సంబంధించినటువంటి ఆర్థిక నగదు లావాదేవీలు అన్నిటిపై కూడా ఇటు IT అధికారులు అయితే ఆరా తీస్తున్నారు. అంతేకాకుండా చాలా రకాలైనటువంటి కీలక డాక్యుమెంట్లను కూడా ఇప్పటికే IT అధికారులు తీసుకోవడంతో పాటు దానికి సంబంధించినటువంటి వివరాలను అయితే అడిగి తెలుసుకుంటున్నారు. ముఖ్యంగా ఇటు IT రైడ్స్కి సంబంధించి మనం గమనిస్తే ఇటు హైదరాబాద్లో కూడా డిఎస్ఆర్ కంపెనీ అయితే చాలా రకాలైనటువంటి ఇప్పటివరకు మనం చూస్తే 34 భారీ ప్రాజెక్టులను కూడా నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఇటు డిఎస్ఆర్ పేరిట అయితే చాలా వరకు కన్స్ట్రక్షన్స్ కొనసాగుతున్న క్రమంలో డిఎస్ఆర్ ఇటీవల ఏదైతే ఇటు ఫిలిం నగర్లో 14 ఎకరాల స్థలంలో నిర్మిస్తున్నటువంటి డిఎస్ఆర్ the world ప్రాజెక్టుకు సంబంధించి అయితే ఇటు IT అధికారులు అన్ని రకాల వివరాలను సేకరిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు డిఎస్ఆర్ the world project అనేది చాలా పెద్ద ప్రాజెక్టు. అంతేకాకుండా దాంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క ఫ్లాట్ ఖరీదు కూడా సుమారు 12 నుంచి 15 కోట్ల రూపాయల విలువైనటువంటి ఫ్లాట్లను కూడా సేల్ చేస్తున్నట్లయితే అధికారులు ఒక నిర్ణయానికి వచ్చిన అనంతరం అయితే ఇటు దానికి సంబంధించినటువంటి పూర్తి ఆర్థిక లావాదేవీలు, అదేవిధంగా దానిపై పెట్టినటువంటి పెట్టుబడులు, దానికి సంబంధించినటువంటి నిధుల సమీకరణ, వీటన్నిటిపై కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అంతేకాకుండా మనం చూడవచ్చు ఇదే కేసులో ప్రధానంగా గమనిస్తే ఇటు ఇప్పటికే ఏపీ రాష్ట్రంలో లిక్కర్ కేసులో ప్రధానంగా నిందితులుగా ఉన్నటువంటి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తుల ఇళ్లలో కూడా ఈరోజు ఇటు కన్స్ట్రక్షన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఎండీగా ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి ఇళ్లలో కూడా ఇటు IT అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే మనం చూడవచ్చు, ఏపీ లిక్కర్ స్కామ్స్ కేసుకు సంబంధించి అయితే మనం గత కొద్ది రోజుల కిందనే ఇటు హైదరాబాద్ శివారు ప్రాంతాలలోని కొన్ని ఫామ్ హౌజ్లలో అయితే కోట్లాది రూపాయల నగదును కూడా ఇటు IT అధికారులు సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు సీజ్ చేసినటువంటి నగదును ఇక్కడ ఏమైనా ఇన్వెస్ట్ చేశారనేటువంటి కోణంలో కూడా ఇటు IT అధికారుల దర్యాప్తు అనేది కొనసాగుతుంది. అంతేకాకుండా ఇప్పటికే ఇటు రంజిత్ రెడ్డితో పాటు అదేవిధంగా కృష్ణారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో కూడా ఇటు IT అధికారులు అయితే సోదాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇటు డిఎస్ఆర్ గ్రూప్కు అనుబంధంగా ఉన్నటువంటి సంస్థలలో కూడా ఈ యొక్క IT raids అనేటివి కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికే మనం గమనిస్తే కోట్లాది రూపాయల విలువైనటువంటి ఆస్తులకు సంబంధించి ఇటు డిఎస్ఆర్ ఏదైతే నిర్వహించినటువంటి వ్యాపారాలు ఉన్నాయో, అంతేకాకుండా ఇప్పటికీ ఇన్వెస్ట్మెంట్లలో కూడా మనం చూస్తున్నాం, డిఎస్ఆర్ the world ప్రాజెక్ట్లో కూడా చాలా కోట్లాది వేలాది కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ జరుగుతున్నట్లయితే ఇటు అధికారులు గుర్తించడంతో పాటు దానికి సంబంధించినటువంటి కీలక డాక్యుమెంట్స్ను కూడా ఇప్పటికే IT అధికారులు సేకరించడం జరిగింది. అంతేకాకుండా మనం చూస్తే ఇప్పటికే గత 5 సంవత్సరాలుగా ఇటు డిఎస్ఆర్ కంపెనీకి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఏదైతే లావాదేవీలకు సంబంధించి ఇటు IT చెల్లింపులు కానీ అదేవిధంగా నగదు వ్యవహారాలపై అయితే ఇటు IT అధికారులు ఫోకస్ చేసినట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు హైదరాబాద్లోని ఇటు మనం చూస్తే బంజారా హిల్స్, అదేవిధంగా జూబ్లీ హిల్స్, చింతలు, సూరారం తదితర ఏరియాలలో అయితే ప్రస్తుతం IT raids కొనసాగుతున్న క్రమంలో ఎస్ఆర్ నగర్లో కూడా IT raids అనేవి కొనసాగుతూ ఉన్నాయి. చూడాలి, ఈ యొక్క రెండవ రోజు కొనసాగుతున్నటువంటి రైడ్స్ ఎప్పటివరకు ముగుస్తాయో చూడాల్సిన అవసరం ఉన్న క్రమంలో ఇటు లాకర్లను కూడా ఓపెన్ చేసి దానికి సంబంధించినటువంటి నగదు కానీ బంగారంపై కూడా IT అధికారులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే హైదరాబాద్లో కొనసాగుతుంది. మాధురి.